బాటసింగారం రైతు సేవా సహకార సంఘ అభివృద్ధికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి పిలుపునిచ్చారు. గురువారం నాడు అబ్దుల్లాపూర్మేట్ మండలంలోని సహకార సొసైటీ ప్రధాన కార్యాలయంలో కొత్త ఎరువుల గోదాంను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత రైతుల సంక్షేమానికి పెద్దపీట వేసిందని, సహకార సంఘాల అభివృద్ధికి అందరూ కృషి చేయాలన్నారు. గత ప్రభుత్వ హయాంలో రైతుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించారని విమర్శించారు. సంఘం చైర్మన్ చేకూరి భరత్ కుమార్ మాట్లాడుతూ పాత గోదాం రోడ్డు విస్తరణకు గురికావడంతో పదహారు లక్షల రూపాయల ఖర్చుతో నాలుగు నెలల్లోనే కొత్త గోదాం నిర్మించామని తెలిపారు. రైతులకు సేవ చేయడమే తమ లక్ష్యమని పద్నాలుగు నెలల వ్యవధిలో ముప్పై ఒకటి కోట్లు రుణాలు అందించామని చెప్పారు. ఈ కార్యక్రమంలో సంఘం డైరెక్టర్లు, గ్రామాల మాజీ ప్రజాప్రతినిధులు, స్థానిక నాయకులు తదితరులు పాల్గొన్నారు.
బాటసింగారం కోఆపరేటివ్ బ్యాంకులో రైతుల కోసం నిర్మించినటువంటి చిన్న గోడౌన్ను ప్రారంభించినాం. కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే రైతు ప్రభుత్వం. రైతుల కోసం ఏ అవసరం ఉన్నా, ఏ పని ఉన్నా నిమిషాల మీద పనిచేయడానికి ప్రయత్నం చేస్తాం. మేము రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామన్నాం, చేసినాం. ఇంకా కొంతమందికి చేసేది ఉంది, అది కూడా చేస్తాం. గతంలో రైతు బంధు అని ఇచ్చిండ్రు, మేము కూడా ఇప్పుడు కూడా అంటున్నాము, ఏదన్నా ఒక లిమిట్ పెట్టి మా ముఖ్యమంత్రిని ఫైట్ చేస్తున్నాం. మేము కూడా ఏదన్నా ఒక వాళ్ళు ఉత్తగా పడాబడ్డ భూములకు ఇచ్చిండ్రు, లేకపోతే వేల ఎకరాలు వందల ఎకరాలకు ఇచ్చిండ్రు. అట్లా కాకుండా ఏదన్నా ఇస్తే బాగుంటుందని సజెషన్ ఇస్తున్నాం ప్రభుత్వానికి. అప్పులు లేకపోతే ఈ పాటికి ఇప్పిస్తుంటే మేము కూడా చేసిన ఏడు లక్షల అప్పుల ఏడు లక్షల కోట్ల అప్పుల వల్ల ఇయ్యలేకపోతున్నాం. సోనియా గాంధీ గారు ఆ రోజు తెలంగాణ ఇచ్చిందే తెలంగాణ మిగులు బడ్జెట్ను పేదవాళ్ళకు పంచండి, రైతులకు పంచండి, రైతాంగానికి పంచండి అని చెప్పినటువంటి మా తల్లి ఆమె. అట్లాంటి సోనియా గాంధీ మాటకు అప్పుల తెలంగాణ చేసిరు పదిహేను ఏళ్ళలో. కాబట్టి మేము రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చేసినాం. ఇప్పుడు మేమందరం కూడా అడుగుతున్నాం ముఖ్యమంత్రి గారిని, ఈ అప్పులు కొన్నన్నా పక్కకు పెట్టైనా ఇయ్యాలి అని. కానీ అప్పులు మిత్తిలు జీతాలు ఇవ్వడానికే ఇప్పుడున్న బడ్జెట్ సరిపోతుంది. ఒకవేళ ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పు లేకపోతే ఈరోజు అన్ని స్కీములు ఇవ్వడానికి విపరీతమైన డబ్బు ఉండేది. ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పు తెచ్చితే ఆరున్నర వేల కోట్ల రూపాయలు ఎవ్రీ మంత్ వడ్డీలే కడుతున్నారు, ఆరున్నర వేలు అసలు కడుతున్నారు. అంటే ఎంత ప్రభుత్వానికి ఎంత ఇబ్బంది ఉందో మీరు చూడండి. ఏడు లక్షల కోట్లు తెచ్చి ఏమన్నా పేద ప్రజలకు ఏమన్నా అందినాయా? పోనీ ఆ కోట్ల రూపాయలు తెచ్చినప్పుడు ఏడున్నర లక్షల కోట్లు అంటే మామూలు మాట కాదు కదా. మరి ఏడున్నర లక్షల కోట్లు ఎవరికైనా పంచినుంటేనన్నా బాగుండే పేదోనికి, అది కూడా లేదు. కాళేశ్వరం పేరు మీద కట్టిండు. ఎక్కడ పెట్టినావా కాళేశ్వరం? నీళ్ళు వచ్చినాయా?
దక్షిణ తెలంగాణలో ఒక రూపాయి ఇచ్చినావా? ఏడికెళ్ళి వచ్చినాయి నీళ్ళు? అంటే వాళ్ళు చెప్పే మాటలు దోచుకున్న దానికి ఎట్లా ఇవన్నీ దాపెట్టుకోవాలో చెప్పకుండా అని ప్రయత్నం చేసిండ్రు. మరి అలా ఆఖరు కేసీఆర్ను కూడా ఎందుకు పిలిచిండు ఒక జడ్జి ముందుకు? తప్పు చేసినావు కాబట్టే కదా నువ్వు వచ్చినావు. నువ్వు చెప్తుండొచ్చు తప్పు చేయలేదని. నిన్ను పిలవడానికి కారణం ఏంది? ఒకడు పోలీస్ స్టేషన్ పోతాడు. పోలీస్ స్టేషన్ పోవాలంటే ఏదైనా తప్పు ఉంటేనే కదా నువ్వు నిరూపిస్తావేమో, తప్పు చెప్పు ఒప్పు చెప్పు ఏదైనా చెప్పి చెప్తున్నా. సేమ్ ఇది కేసు కూడా అదే. ఒక ఒక మాజీ ముఖ్యమంత్రి కోర్టు మెట్లు ఎక్కిండు అంటే తప్పు చేసిండు అనే లెక్క. అందుకే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజల ధనాన్ని దుర్వినియోగం చేసిండు కాబట్టి కోర్టు మెట్లు ఎక్కవలసి వచ్చింది. మీరేమో పెద్ద గొప్ప పని చేస్తే ఎవడు కోర్టు ఎక్కడు. మీరు గొప్ప పని చేస్తే నిన్ను కోర్టు పిలవదు, గొప్ప పని చేస్తే పోలీస్ స్టేషన్ పిలవదు, తప్పు పని చేస్తేనే పిలుస్తుంది. కాబట్టి తప్పు చేసిన దాన్ని కూడా సమర్థించుకుంటుండొచ్చు, అది కొన్ని రోజులు మాత్రమే, అన్ని రోజులు కాదు. ఈరోజు చాలామంది ముఖ్యమంత్రులు జైళ్ళల్లో ఉన్నారు. గతంలో మనం అందరినీ చూసినాం, పేర్లు ఎందుకు ఇప్పుడు నేను చెప్పేది, అన్నీ తెలుసు మనకు. తప్పులు చేసిన వాళ్ళే పోతారు లోపలికి. కక్షపూరితంగా ఏదైనా పోతే అది నువ్వు నిరూపించుకోవచ్చు. అందుకే రాజకీయాలలో అధికారం వచ్చినప్పుడు విర్రవీగుడుతనం ఉంటే ఎవడైనా అదే అవుతుంది. అధికారం వచ్చినప్పుడు పేద ప్రజలు ఇచ్చినటువంటి అధికారాన్ని వాళ్ళ కోసం మనం వినియోగించాలి. That is my policy.
బాటసింగారం రైతు సేవా సహకార సంఘం యొక్క ఈ అబ్దుల్లాపూర్ మెట్ మెయిన్ బ్రాంచ్ నందు రైతుల సేవలు మరింత అందించడానికి పాత ఎరువుల గోదాము విజయవాడ హైవే ఎక్స్పాన్షన్లో పోతుంది కాబట్టి ముందు చూపుతోని రేపు రైతులకు ఇబ్బంది రావద్దని కొత్త గోదామును కూడా నిర్మించి నాలుగు నెలల కాలంలోనే దాన్ని నిర్మించడం జరిగింది. దాన్ని ఈరోజు మన ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి గారి సమక్షంలో వారితో ప్రారంభించడం జరిగింది. ఈ ఈ సహకార సంఘంలో రైతులకు సేవ చేయడానికి మేము ప్రతి దాంట్లో ముందున్నాం. ఈ గడిచిన ఈ పద్నాలుగు నెలల కాలంలోనే నేను చైర్మన్ అయినాక ముప్పై ఒక్క కోట్ల రూపాయల రుణాలను, వివిధ రకాల రుణాలను అందించడం జరిగింది. ఇంకా కూడా రైతు కోసం దేని ఏ పనినైనా చేయడానికి మేమంతా సిద్ధంగా ఉన్నాము. నేను కానీ నా కార్యవర్గం కానీ అందరం కూడా ఇక్కడ సిబ్బంది అని తెలియజేస్తాము.